Hi sir.
Hi, good afternoon. చెప్పండి.
సార్ మీ పేరేంటి సార్?
అనిల్ నా పేరు.
Anil. Okay, nice sir. Sir మీరు బిగ్ బాస్ చూస్తారా?
చూస్తాను.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు సార్? అంటే ఇప్పటి వరకు మీరు సెవెన్ సీజన్స్ చూసారా?
Rahul.
Rahul Sipligunj. Okay sir, last time చూసారు కదా మీరు, లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్కి వచ్చింది. సో వస్తుంది అనుకున్నారా? అంటే ఆయన కామన్ మ్యాన్ కదా.
మాక్సిమం అయితే ఎక్స్‌పెక్ట్ చేశాము వస్తదని.
ఓకే సార్, ఈసారి చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి బిగ్ బాస్ ఎయిట్కి వెళ్ళడానికి.
ఓకే.
సో ఎవరు వస్తే బాగుంటుంది అంటే?
అంటే ప్రెజెంట్ ఎవరైతే కంటెస్ట్ చేస్తా ఉన్నారు? ఆహ్, is a name like okay.
Barrelakka ఉన్నారు, అండ్ రాజ్ Tarun ఉన్నారు, అండ్ శేఖర్ బాషా ఉన్నారు, అండ్ అమృత ప్రణయ్ అని ఉన్నారు. ఆ, ఇలా చాలా మంది పేర్లు ఉన్నాయి.
హ్మ్.
సో మీ ఫేవరెట్ ఎవరు అందులో?
హ్మ్. మాక్సిమం అయితే సోషల్ యాక్టివిటీస్ ఎవరు చేస్తారో వాళ్ళకే మన
ఓకే ఓకే, అంటే ఎవరైతే బయట మంచి పనులు చేస్తూ ఉంటారో వాళ్ళే.
సోషల్ యాక్టివిటీస్, సోషల్ యాక్టివిటీస్ లైక్ ఏదన్నా మంచి చేయాలి, వాళ్ళకే మన సపోర్ట్. ఇప్పుడు మీరు చెప్పిన పేర్లే ఫోర్ నేమ్స్ ఏమో చెప్పారు.
ఆ, ఓకే, అంటే నేను చెప్పిన వాళ్ళందరూ ఈ మూవీ వాళ్ళు అది.
నాకు అంత ఏమి అనిపించట్లేదు. ఆ పేరు. తెలుసు నాకు, అన్నీ తెలుసు. అందరు నాకు మాక్సిమం వాళ్ళందరూ తెలుసు.
Yeah okay
తెలుసు కాబట్టి Pranay is love story, love matter. ఇంకా Barrelakka is contested M P.
yeah yeah okay.
హ్మ్.
So ఆమె ఆహా, ఆయన ఆల్రెడీ అయిపోయింది.
Pallavi Prashanth అంటున్నారు.
నేను లాస్ట్ సీజన్ కోసం. అంటే ఈ ఇప్పుడు మీరు అన్నట్టు మంచి పనులు చేస్తారు అని అన్నారు కదా, మరి బయట వి- బయట చేసే వాళ్ళు ఎవరైనా మీకు ఐడియా ఉన్నారా అట్లా?
సోషల్ యాక్టివిటీ ప్రెజెంటా? చెప్పండి, నేను చెప్తాను.
ఓకే, హర్ష సాయి గారు చేస్తూ ఉంటారు కదా, సో ఆయన వస్తే బాగుంటుందా?
ఆ! హ్మ్. అంత ఆహా! చెప్పలేను.
హర్ష సాయి గారు చాలా మంచి పనులు చేస్తారు కదా.
ఓకే అండి. నేను దానికి అని నేను ఇవ్వట్లేదు కదా! సపోర్ట్ అయితే చేయట్లేదు ఆ సబ్జెక్ట్‌కి. హ్మ్. ఇంకా వేరే నేమ్.
ఆహా, ఓకే, అంటే నేను అనేది సార్ మీరు బయట చేసే వాళ్ళకి సపోర్ట్ చేస్తానన్నారు కదా, ఆయన చేస్తారు కదా మంచి పనులు.
చూద్దాం. చే చేసే కోణాలు చాలా ఉంటాయి. సమ్ డిఫరెంట్ డిఫరెంట్ కోణాల్లో చేసే వాళ్ళకి మనం సపోర్ట్ చేద్దాం.
ఓకే ఓకే, అయితే మీ సపోర్ట్ ఓకే, సోషల్ యాక్టివిటీలో యాక్టివ్గా ఉండేవాళ్ళు అంతే కదా.
హ్మ్.
Okay okay, thank you sir.
poor పీపుల్‌కి బాగా హెల్ప్ చేయాలి. అలాంటి వాళ్ళకి చేయాలి మనం ఏదన్నా. మిడిల్ పీపుల్‌కి, పూర్ పీపుల్‌కి అలా చేసే వాళ్ళకి మనం సపోర్ట్ చేద్దాం. Max to max. Okay.
నీ పేరేంటి తమ్ముడు?
నరేష్.
ఏ క్లాస్ చదువుతున్నావు?
Second year.
Okay, Bigg Boss చూస్తావా?
చూస్తా.
నీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు? అంటే ఇప్పటి వరకు సెవెన్ సీజన్స్ చూసావు కదా,
నేను లాస్ట్ సీజన్ చూసిన ఇది.
ఒకటేనా?
పల్ల పల్లవి ప్రశాంత్.
ఎవరు? ఎందుకు ఇష్టం నీకు పల్లవి ప్రశాంత్?
అందరికి హెల్ప్ చేస్తాడు కాబట్టి. హెల్ప్ చేస్తాడు కాబట్టి.
హెల్ప్ చేస్తాడని ఇష్టమా? ఓకే ఓకే, ఇప్పుడు ఎయిట్ ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది కదా తమ్ముడు, నీ ఫేవరెట్ కంటెస్టెంట్?
యాదవ్ రాజు.
యాదమరాజు. ఇప్పుడు జబర్దస్త్ యాదమరాజే కదా.
ఆ,
ఓకే, ఆ, ఆయన ఇప్పుడు బిగ్ బాస్కి వస్తే మంచిది అనుకుంటున్నా.
అవును.
ఓకే, ఆయనకే ఓటేస్తావా?
అవును.
ఎందుకు?
కామెడీ మంచిగా చేస్తాడు, యాక్టింగ్ చేస్తాడు, నాకు ఇష్టం.
ఓకే, నీకు ఇష్టం, నీకు తెలుసా?
ఆ, తెలీదు, టీవీలో చూస్తాంగా.
ఆ, ఓకే ఓకే, ఆ, ఓటు ఖచ్చితంగా యాదమరాజుకే వేస్తావు.
అవును.
ఓకే, ఆ, సరే, లాస్ట్ సీజన్ చూసావు కదా, అందులో బాగా ఎంటర్టైన్ చేసింది ఎవరు అనుకుంటున్నావు?
ఎంటర్టైన్ చేసింది
ఉమ్.
పల్లవి ప్రశాంత్.
ఆ, ఇంకా పల్లవి ప్రశాంత్ ఎంటర్టైన్ చేశారా?
ఆ, అందుకే కదా విన్ అయింది.
ఆ, ఓకే ఓకే. ఇంకా ఇంకా ఎవరు? ఇంకా ఎవరు గుర్తులేరా?
ఇంకా అంటే ఎవరు గుర్తు అంత చేయలే కాబట్టి.
ఆ, సరే, లాస్ట్ సీజన్ అంతా చూసాను, ఎవరు నీకు ఓవర్ యాక్షన్ చేసినట్టు అనిపించింది?
ఆమె పేరు ప్రియా.
ప్రియాంక.
ఆ, ప్రియాంక.
ప్రియాంక ఓవర్ యాక్టింగ్ చేసినట్టు అనిపించిందా?
అవును.
ఓకే. ఎ- ఎవరి మీద గొడవ గొడవకి వెళ్ళేది?
నేను అంత చూడలే అక్క ఆమెని.